రెండు నెలల వ్యవధిలోనే పదికి పైగా మహిళా ఉద్యోగ అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఏసీబీకి పట్టుబడ్డారు. ఇదే తరహాలో తాజాగా నార్సింగ్ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారిగా పనిచేస్తున్న మహిళా ఉద్యోగి లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. స్థానిక మంచిరేవుల పరిధిలో నివసించే ఓ వ్యక్తి తన ఇంటి స్థలాన్ని రెగ్యులరైజ్ ఎల్ఆర్ఎస్ కోసం మున్సిపాలిటీలో దరఖాస్తు చేశాడు. అయితే పది లక్షల రూపాయలు ఇస్తేనే రెగ్యులరైజ్ చేస్తానని టౌన్ ప్లానింగ్ అధికారిని తేల్చి చెప్పారట. అంత డబ్బు ఇచ్చుకోలేనని, లీగల్ గా అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్ గానే ఉన్నాయని, అన్ని డబ్బులు ఎందుకు అడుగుతున్నారంటూ సదరు వ్యక్తి అధికారిని ప్రశ్నించాడట. అయితే తాను అడిగినన్ని డబ్బులు ఇవ్వకపోతే ఏదో ఒక కారణం చూపి దరఖాస్తును పెండింగ్ లో పెడతానని ఆమె కరాఖండిగా చెప్పడంతో సదరు వ్యక్తి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. నార్సింగి మున్సిపాలిటీలో ఏసీబీ అధికారులు పథకం ప్రకారం దాడులు చేయగా నాలుగు లక్షల లంచం తీసుకుంటూ టౌన్ ప్లానింగ్ అధికారిని పట్టుబడింది. పూర్తి వివరాలు వెల్లడించిన Hyderabad city A C P D S P G Sridhar.
నమస్తే, నేను గ-
లోగల్ లోగల్ మీద లోగల్ పెట్టి
నమస్తే నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city.
మరి
Actually మాకు వారం రోజుల క్రితము ఒక కంప్లైంట్ వచ్చేది.
లోగల్ మీద పెట్టి.
ఇక్కడ మంచిరేవుల నివాసి ఒక వెయ్యి గజాలు ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేశాడు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ ఫీజు కూడా కట్టాడు ఆల్రెడీ. తర్వాత రోజు ఇక్కడ పిలిపిస్తున్నారు. అతని ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసరు మణిహారిక అని చెప్పేసి ఆమె ఒక ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే అతను అంత ఇచ్చుకోలేను అది ఇది అంటే ఆఖరికి దాన్ని నాలుగున్నర లక్షల రూపాయలకి కుదించారు.
ఓకే రమణ జర పక్క.
నాలుగున్నర లక్షలలో అతను ఈరోజు నాలుగు లక్షల రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారే ఆ అమౌంట్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ డెస్క్లో పెట్టించారు ఒక బ్యాగ్లో.
ఓకే,
అది మేము సీజ్ చేశాము, అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఎవరెవరు ఉన్నారు సార్?
అయితే దీంట్లో ఆమె ఎవరెవరు ఉన్నదని ఇంకా ఎంక్వైరీ చేయాలి. ఇప్పటికైతే ప్రస్తుతం ఒక్క ఆమె ఆమె తీసుకున్నది డైరెక్ట్గా, ఆమె డిమాండ్ కూడా ఆమె చేసింది. జస్ట్
గతంలో ఇంకొకరి దగ్గర తీసుకున్నారు సార్ ఇదే విధంగా?
లే గతంలో అనేది ఇంకా మనం ఎవరైనా వచ్చి కంప్లైంట్ చెప్తే కానీ ఇక్కడ తెలుస్తుంది. మనం ఉన్న ఫైల్స్ అన్ని ఇప్పుడు చేయలేము. ఇప్పుడు ఈ కేసు ఈ రోజు వరకు మాత్రం ఈ కేసు విచారణ చేస్తాము. తర్వాత ఫర్దర్గా త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూగా ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో ఇంకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఎవరిదైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఇంకెవరి దగ్గర యాక్సెప్ట్ చేశారా, అవన్నీ ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అవన్నీ కూడా.
దేని దేని పర్పస్లో తీసుకున్నారు సార్?
సోదాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి సార్?
దేని పర్పస్ తీసుకున్నారు?
ఇక్కడైనా వాళ్ళ ఇంటి మీద కూడా జరుగుతున్నాయి?
సోదాలు ఇంటి దగ్గర కూడా సోదాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా మా టీం ఉంది, ఇల్లు సెర్చ్ చేస్తుంది.
దేని ఎవరి దేని
దేనికోసం, ఎవరి దగ్గర తీసుకున్నారు? సార్, చేవెళ్ళ మున్సిపాలిటీ కూడా ఇన్ఛార్జ్ కదా, అక్కడ కూడా కాంప్లైంట్స్ వచ్చాయంట కదా మీ మీద.
అవునా?
లే ఇంకా వెరిఫై చేస్తున్నాం, అవి చేస్తున్నాం.
Okay, right.
Okay, right.